ఎలా ఉందండి PREMALU movie?
కొంచెం drag of a movie, but it was a classic rom com. బాగుంటుంది మూవీ.
అంటే జాతిరత్నాలు మించి ఉందా మేడం? జాతిరత్నాలు మూవీ కన్నా బాగుందా?
లేదు, అంత సీన్ లేదులే, కానీ
అంటే అంత కామెడీ లేదా మూవీలో?
కామెడీ ఉంది, బాగుంది.
లవ్ స్టోరీ మంచిగా ఉందా మేడం? కొత్తగా ఉందా లేదంటే రొటీన్ లవ్ స్టోరీ ఎక్కువ ఉందా మేడం?
లవ్ స్టోరీ అంటే కొత్తగా ఏం లేదు, కానీ normal basic love story.
Highlights మూవీలో highlights.
It's a funny movie అంతే, ఇంకేం లేదు.
అంటే మీరు చూసిన కామెడీ సినిమా కన్నా బాగుందా?
లేదు, నార్మల్ కామెడీ సినిమా అంతే. అంత
సినిమా చూసినంత వరకు కూడా అసలు నవ్వుకుంటూనే ఉంటారండి. నాకైతే ప్రేమ కథ చిత్రం సినిమా గుర్తొచ్చింది. ఎందుకంటే అంత కడుపుబ్బ నవ్వుకోవడం, అసలు ఆ ప్రేమ, లవ్ అసలు మామూలుగా తీయలేదు నిజంగా. అంటే కంటెంట్ ఉండాలి, కోట్లు అవసరం లే, కంటెంట్ ఉంటే నిజంగా సినిమా ఎప్పటికైనా సరే థియేటర్కి రప్పిస్తుంది ఈ టైంలో కూడా.
ఒక్క డైలాగ్ అంటే ఒక్క డైలాగ్ నచ్చిందన్న. నిజంగా మన అమీర్పేటలో కూడా అన్ని కోచింగ్ సెంటర్లు పెడతారు కదా, అమ్మాయిని ఎలా పడేయాలో ఆ కోచింగ్ కూడా సెంటర్లు పెట్టానన్న, మా అబ్బాయిలకి యూజ్ అవుతుంది. ఎందుకన్నా నిజంగా సినిమాలో ఒక్కొక్క డైలాగ్ పక్కా కనెక్ట్ అవుతాం. చాలా అంటే చాలా బాగా నచ్చింది.
లైక్ ప్రతి సెకండ్ కూడా నవ్వుతూనే ఉంటా బ్రో, నేనైతే నవ్వలేకపోతున్నా. సినిమా అంతా బాగుంది నిజంగా, చాలా కామెడీ చూడండి. మీరు చూడండి బ్రో, ఇప్పుడు చాలా సినిమాలు వచ్చినాయి హైదరాబాద్ మీద, కానీ ఇంత మంచిగా హైదరాబాద్ చూపించే సినిమా ఏది రాలేదు.
కాన్సెప్ట్ ఏంది బ్రో మూవీలో?
లవ్ స్టోరీ అన్న, కేవలం లవ్ స్టోరీ. ఒక జాతి రత్నాలు అమ్మ మొగుడు అని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా.
హీరో ఏమో గేట్ కోచింగ్ తీసుకోవడానికి వస్తాడు హైదరాబాద్కి, అంటే కేరళ నుంచి. హీరోయిన్ ఏమో జాబ్ చేస్తూ ఉండిద్ది అనమాట. వాళ్ళు ఈ అబ్బాయికి ఏమో జాబ్ ఉండదు, ఆమె ఏమో మంచి జాబ్ చేస్తూ ఉంటుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య లవ్ అనేది ఒకటి వస్తే అది ఎలా సక్సెస్ అయిద్ది అనేది సినిమా అనమాట.
చాలా బాగుందన్న కామెడీ అయితే అసలు ఇంకా మామూలుగా లేదు. ఇంకా మన వాళ్ళు మన కుమార్ ఆంటీ గురించి ఇంకా ఆవేశించారు, చాలా గురించి పెట్టారు, చాలా బాగా నచ్చింది. జాతిరత్నాలకి దీనికి అసలు కంపారిజన్ ఉండదు, దానికన్నా మంచిగా ఉందనే చెప్తాను. ఎందుకంటే సినిమా నేను ఒక జాతిరత్నాల కన్నా బేబీ కన్నా చాలా మంచిగా ఉంది. ఎందుకంటే అవి వేరే జోను, ఇది వచ్చేసరికి వేరే జోన్ కాబట్టి చాలా బాగుంటుంది సినిమా, కొత్తగా అనిపిస్తుంది అన్న. మన తెలుగులో ఇలాంటి సినిమాలు రావు, ఎందుకంటే ధైర్యం చేయరు ఇట్ అయితే లేదనేసి. మలయాళంలో తమిళ్లో చూసినప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్టు ఇట్టు అంటారు, మన తెలుగులో తీస్తే ఫ్లాప్ చేస్తారు. అది మన ఓవరాల్ చాలా బాగుందన్న. 5కి అయితే 4 Rating ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. Thank you.
ఎలా ఉందండి PREMALU movie?
Malayali. Malayali, yeah. So once Malayalam, I get to know that this is dubbed in Telugu. So I came to see how the Telugu audience will react. So they reacted the same way. I think they are loving Premalu, and I really want to thank SS Rajamouli sir and SS Kartikeya sir for dubbing it in Telugu and bringing Malayalam movie to Hyderabad and Andhra. And also one more Malayalam movie is coming now, Manjummel Boys, on 15th. It's getting dubbed in Telugu, so please watch that and support Malayalam films. Thank you to Andhra audience, Hyderabad audience for loving Malayalam films. Thank you.
ఎలా ఉందన్న PREMALU movie?
చాలా బాగుంది బ్రో, చాలా బాగా తీసినాడు. లవ్ స్టోరీ చాలా బాగుంది, చాలా మంచిగా తీసుకుపోయాడు. స్టోరీ కూడా నిజంగా వర్త్ వాచింగ్ అనిపించింది బ్రో.
కాన్సెప్ట్ ఏంది బ్రో అసలు?
కామెడీ ట్రాకింగ్, కామెడీకి కామెడీ ఉంది, లవ్ స్టోరీ లవ్ స్టోరీ ఉంది, ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ సింక్కి తీసుకుపోయాడు బ్రో. చాలా బాగుంది బ్రో, నిజంగా చాలా బాగుంది బ్రో. బాగుంది బ్రో, నిజంగా PREMALU చాలా బాగుంది బ్రో.
కొత్తగా అంటే అంత కొత్త మూవీ కాదు కానీ లైక్ నార్మల్ మూవీ.
ఆల్రెడీ మలయాళంలో బ్లాక్ బస్టర్ హిట్ అయింది కదా, తెలుగులో ఎలా ఉంది వర్షన్?
బాగుంది.
చాలా రోజుల తర్వాత బాలేని సినిమాను కూడా బాగుంది బాగుంది బాగుందని చెప్పాల్సి వచ్చేది. కానీ ఈ సినిమా ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, పరిగెత్తుకుని వచ్చి సినిమా బాగుందిరా అని చెప్పి గుండెలు బాదుకుంటాడు అనమాట. అంత బాగుంది సినిమా.
చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా వచ్చిందన్న. ఒక ఫైటింగ్ లేకుండా, మాస్ లేకుండా, రొమాన్స్ లేకుండా, ఏం లేకుండా ఒక మంచి సినిమా, కామెడీ ఎంటర్టైన్మెంట్ సినిమా, యూత్కి సంబంధించి యూత్ పక్క ఎంటర్టైన్ అయ్యే సినిమా ఏదైనా ఉందంటే PREMALU అని చెప్తా అన్న.
కామెడీ ఈ నగరంకి ఏమైంది, మ్యాడ్, జాతిరత్నాలు ఆ రేంజ్లో ఉందా బ్రో కామెడీ?
అన్న వాటి అన్నిటికీ మించిందన్న. ఇదంతా ఒక డిఫరెంట్ కామెడీ అన్న. ఇది ఒక ప్రజెంట్ యూత్కి, ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్లో ఉన్న యూత్కి కానీ, మొత్తం ఆ కుమారి ఆంటీ కానీ ట్రెండింగ్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసి పెట్టేసిండు.
అంత బాగుంది నిజం. జాతిరత్నం అమ్మ మొగుడు ఉంది,
అంటే ఇప్పుడు వచ్చిన కామెడీ సినిమాల కన్నా బాగుంది.
అమ్మ మొగుడు అని చెప్తాను. జాతిరత్నం అమ్మ మొగుడు సినిమా చాలా బాగుంది, చాలా బాగుంటుంది భయ్య. ప్రతి సెకండ్ సినిమా నవ్వుతూనే ఉంటావు, అంత కామెడీ ఉంది. ఆ హీరోతో లవ్ స్టోరీ కాంబినేషన్ ఉంటుంది భయ్య, చాలా నచ్చింది నాకు నిజంగా. సో మనస్ఫూర్తిగా చెప్తున్నా, సినిమా చాలా బాగుంది.
బ్రో, తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి. ఈ నగరానికి ఏమైంది, మ్యాడ్ అనేసి చాలా కామెడీస్ వచ్చినాయి. జాతిరత్నాలు ఆ రేంజ్ సినిమానా ఇది?
ఇది అవి కామెడీ సినిమాలు, ఇది లవ్ స్టోరీ. ఈ సినిమా 2 కోట్లు పెట్టి తీసారో 3 కోట్లు పెట్టి తీసారో తెలియదు కానీ రాజమౌళి గారు తీసుకున్నారు. 100 కోట్లు దాటేసింది ఆల్రెడీ సినిమా. ఎక్కడికి తీసుకెళ్ళి ఎక్కడో విదేశాలు తీసుకెళ్ళా, మన హైదరాబాద్ చుట్టూ మన ఐమాక్స్, మన ట్యాంక్ బండు, ఈ చుట్టుపక్కల తీసిన సినిమా ఇంత విజయం సాధించిందంటే నిజంగా నమ్మలేకపోతున్నానండి. నిజంగా యంగ్ డైరెక్టర్లకి ఈ సినిమా చూస్తే కనుక అదిరా మళ్ళీ మనం అంటే మన ఫెయిల్యూర్ అవ్వాలా, మంచి కథ దొరుకుతుంది, మనలో టాలెంట్ ఉంటే ఎప్పటికైనా మంచి సినిమాలు తీస్తాం అనేది ఒక బూస్టింగ్ అనేది వస్తుంది అనమాట.
సినిమా అంటే ఇదేం చెప్తాం, ఒక మంచి సినిమా. ఈ మధ్యకాలంలో వచ్చిన మన మలయాళంలో వచ్చే కొన్ని సినిమాలు హిట్ కాలేదు కానీ ఈ సినిమా అయితే చాలా బాగా నచ్చింది. దీనికి ఫహద్ ఫాజిల్ కూడా అక్కడ ప్రొడ్యూసర్, దీంట్లో మన తెలుగులో రాజమౌళి గారు ప్రొడ్యూస్ చేశారని తెలిసింది. కానీ సినిమా అయితేనే చాలా బాగుందన్న. ఇలాంటి సినిమాలు ఎప్పుడు అరుదుగా వస్తాయి, ఎందుకంటే ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొని చాలా బాగా చూపించారు. ఆ లవ్ స్టోరీ చాలా బాగుంది. అంటే కొన్ని సినిమాలు ఇప్పుడు చూసాం, బేబీ కానీ చాలా సినిమాలు మధ్యలో ఆ బ్రేకప్ అవి ఇవి ఉంటుంది. దీంట్లో అలా కాదు, లాస్ట్ వరకు ఎండింగ్ వరకు ఒకటే నడుస్తుంది. అది చాలా బాగా నచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్సెప్ట్.